Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్రం చేతు పద్మ గారు ఈరోజు మళ్ళీ మీ ముందుకి కొన్ని క్రేప్లు, కొన్ని కోటాలు, కాటన్ కోటాలు, కాటన్ కోటాల్లో కూడా గోల్డ్ బార్డర్ వచ్చినాయో మరి ఇక్కడ పెట్టాను, చూపిస్తాను మీకు. మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ అవి వాటితో, ఇది షిబోరి ప్రింట్, వాటితో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ, చాలామంది నేను లైక్ వేసుకోండి అన్నానని, పద్మ నీ దగ్గర చీర కొన్నా కొనకపోయినా మేము ఒక లైక్ వేసేసామమ్మా, వీడియో ఆన్ అయిన వెంటనే ఫస్ట్ లైక్ కొట్టేస్తాం, మళ్ళీ మర్చిపోతామని, తర్వాత నిన్ను చూస్తాము, ఒకసారి కాదు 10 సార్లు చూస్తామని అభిమానులు ఉన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ 67,000 సబ్స్క్రైబర్ క్రాస్ అయ్యి ఉన్నాను. మీ అందరూ ఆదరాభిమానాలు ఇలాగే ఇంకా నా పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. వచ్చేయండి, మీకు మంగళగిరి డిజిటల్ ప్రింట్ శారీస్, అలాగే ఇది ఈ ఒకటో రెండో షిబోరి ప్రింట్ ఉందండి. ఇది కంచి బోర్డర్తో షిబోరి ప్రింట్ శారీ. ఈ చీరలు పెట్టారనుకోండి కస్టమర్స్తో ఎలా అంటే ఒక్కరే కాదు కదా, చాలామంది యాడ్ అవుతూ ఉంటారు. సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా చూసేవారు కూడా చాలామంది ఉంటారు వీడియోల్ని. కొంతమంది ఇష్టపడరు. సపోజ్ నేనే ఇష్టపడిన అందరి ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం, నచ్చితే నేను వాళ్ళ దగ్గర ఏం ఫాలో అవ్వకపోయినా వాళ్ళ వీడియోలు చూడటం కోసం సబ్స్క్రైబ్ చేస్తా, ఇష్టం కొన్ని ఛానల్స్. ఆ ఇష్టం ఛానల్లో మా రాధమ్మ వారి ఛానల్ ఒకటి, భీమవరం అమ్మ మాట ఛానల్ ఒకటి, తర్వాత సంతోషి అని న్యూస్ రీడర్ ఉంటుంది ఆవిడ ఛానల్ ఒకటి, కంటెంట్ బాగున్న ఛానల్ ప్రతిదీ చూస్తానన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి, పేర్లు అన్నీ మెన్షన్ చేయలేను. మళ్ళీ ఒకవేళ అందరి పేర్లు చెప్పకపోతే నాకు చెప్పలేదు అనుకుంటారు వాట్సాప్కి వచ్చేసి. నచ్చిన ఛానల్ అన్నీ చూస్తానండి. ఇది షిబోరి ప్రింట్తో మంగళగిరి పట్టు చీర. పట్టులో కూడా సెమీ కాదు, పవర్ లూమ్ కాదు, ప్యూర్ పట్టు. ఓకే, ఇది పౌటంచు, ఇది శారీ బ్లౌజు, ఇది శారీ ఇలా ఉంటుంది. బాగుంది కదా చీర. నేను సైలెంట్గా ఉంటే బాగోదని ఎక్కువ మాట్లాడుతూ చేస్తారనమాట. నాకే నచ్చదు సైలెంట్గా ఉంటే ఏంటో అని. మీరు నా కబుర్లు కొంతమంది మాట వింటారు, కొంతమంది చీరల వరకు చూస్తారంతే. అందుకే మళ్ళీ అది ఏం మెటీరియల్ అమ్మా అని నాకు మెసేజ్ చేస్తారు.
బెంగళూరు నుంచి ఉన్న అభిమానులు, జనగాము, చిత్తూరు, తిరుపతి వీళ్ళైతే నన్ను అమ్మా అనే పిలుస్తారు, ఎంత ఇష్టమో. ఇదిగోండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది. బాగుంది కదా. నాకు ఎంతసేపు డిజిటల్ ప్రింట్స్ ఇలాంటి ఇష్టం. ఇది చిన్న బార్డర్ అండి చీర, ఇది బిగ్ బార్డర్ కాదు, ప్యూర్ పట్టు. మీకు తెలిసిపోతుంది, క్రేప్ మెటీరియల్లా ఉంటుంది ప్యూర్ అనేటప్పటికి. అదిగో అది బార్డర్, చిన్న బార్డర్తో. ఇది కూడా చిన్న బార్డరే, చిన్న లోటస్లు, చిన్న చిన్న ఆవులు ఇలా ఉంటాయి. దీనికి ఇది పళ్ళు. పళ్ళు చూసారా అమ్మాయిలు ఎంత బాగున్నారో, అలా పళ్ళు. ఇది బ్లౌజ్. ఈ అమ్మాయిల బొమ్మలు చాలా బాగున్నాయి, క్లారిటీ లేదు కాకపోతే మనం ఫ్రేమ్ చేయించుకుంటే భలే ఉంటాయి అమ్మాయిలు తీసి. ఇదొకటి మంగళగిరి పట్టు, ఇది కూడా చిన్న border, shibori print, blue blouse వస్తుందండి. ఇంకా అన్నీ ఓపెన్ చేయనే. ఇది ఏదైతే బ్లూ ఉందో ఆ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్. ఇవన్నీ ఇప్పేస్తే అందం పోతుందండి, చీర అందం పోతుంది. ఇది కూడా షిబోరి ప్రింట్. ఇది మధ్యలో డైమండ్, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇది మధ్యలో డైమండ్స్ లా వస్తుంది డిజైన్, బాగుంది. అలా డైమండ్స్, శారీ ఆల్ ఓవర్ అలా డైమండ్స్ వస్తుందండి మధ్యలో పైన కింద. ఇదిగోండి, ఇది ఇలా వస్తాయి గ్యాప్ వచ్చి, బాగుంది కదా. Screen shot. ఇది కూడా మంగళగిరి. చాలా పిచ్చి పిచ్చి డిజైన్లు వచ్చేస్తున్నాయండి, అందుకని కొనలేదు ఎక్కువ. ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజ్ బాగుంది. క్రీమ్ కలర్ వచ్చింది కదా, లుక్ బాగుంది. ఎంతసేపు మనకి biscuit colour, light baby pink, light orange colours చాలా బాగుంటాయి. ఇది సిల్వర్ బార్డర్తో, ఓకే, చిన్న బార్డర్. చిన్నదంటే మరీ చిన్నది కాదు, 4 అంగుళాల బార్డర్. ఓకే, ఇది కూడా అంతే మంగళగిరి. ఇది నేను అజ్రక్ ప్రింట్ చెప్పాను కదా, అలాగే కలంకారీ అనుకోవచ్చు, అజ్రక్ ప్రింట్ అనుకోవచ్చు, ఏదైనా. అదిగోండి, అది పళ్ళు, ఈ రెడ్ది బ్లౌజు. ఎంత పంచుండి బ్లౌజ్ కలర్. ఇది కుట్టించుకుంటే దీని అందం అండి. చేతికి ఇగో ఇలా పట్టుకుని ఉంటుంది. నేను కట్టుకున్న బ్లౌజ్కి వచ్చి మీకు రా సిల్క్ బ్లౌజ్ అండి, బుట్టి వచ్చి మీటర్ వచ్చి 2500, 2800. ఇది సిల్వర్ గోల్డ్ మిక్స్ అయ్యి.
ఇది చీర అంతా బాగుంది కదా. ఇది నా అదే అన్నాను కదా, కుట్టించుకోవడానికి అవ్వలేదండి ఇంకానే. ఆల్రెడీ ఇది వరకు ఒకసారి తెచ్చాను. ఇదిగోండి పళ్ళు, మంచి మెరూన్ బ్లౌజు, శారీ అంతా అలా ఉంటుంది, బ్లాక్ అలా బాగుంది. బ్లాక్కి ఈ మెరూన్ అనేది చాలా అందం ఇచ్చింది. ఎప్పుడు రెడ్ ఇస్తాడు, రెడ్ మానేసి మెరూన్ ఇవ్వటం వల్ల చాలా లుక్ వచ్చేసింది. Screen shot. ఇది జంగిల్ అనమాట. జంగిల్ అంటే అడవే కదా, బాగానే వచ్చింది నాకు. ఈ జంగిల్లో వీటిని ఏమంటారు ఏనుగుల్ని? ఎలిఫెంట్స్. యా, పద్మగారికి బాగానే తెలిసినాయండి. ఎలిఫెంట్స్ అనమాట జంగిల్లో. అది బ్లౌజు. అసలు ఎంత మంచి ఎల్లో అంటే మామూలుగా లేదు. బాగుందా? ఏనుగులు అలా వెళ్తున్నాయి అనమాట అడవిలో మేసుకుంటూ. ఏం తింటాయో పాపం అవి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. షిబోరి ప్రింట్లో ఇదొకటి భలే ఉంది చీర, కాంబినేషన్ బాగుంది. ఫస్ట్ చూపించిన కలర్ కాంబినేషన్ కూడా ఇదే కలర్, ఇదే కలర్. పళ్ళు బ్లౌజు. మీరు చీర రెండు చీరలు ఉన్నాయి కదా, ఇక్కడ మారింది కలర్ కాంబినేషన్స్. ఇది చూసుకోండి మీరు ఒక అలా స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు. కావాలంటేనే ఆర్డర్ తీసుకోండి. అక్కడ రేట్ ఇంత ఇచ్చారు, నువ్వు ఇంత ఇచ్చావు, ఇవన్నీ అనుకునే వాళ్ళు అసలు రాకండి, చూసేసి వెళ్ళిపోండి. ఓకే, ఇది శారీ, ఇది పళ్ళు, ఇది సేమ్ అదే పింక్ పీచ్ కలర్ బ్లౌజు. భలే ఉంది బ్లౌజ్ కలర్, కనిపించిందా? స్క్రీన్ షాట్. తర్వాత మడతలు పెడతాను ఇవన్నీ. ఇది కూడా భలే ఉంది చీర. ఇది పళ్ళు, ఇదే బ్లూ బ్లౌజు, శారీ అంతా ఇలా ఉంటుంది ప్రింట్, కనిపించిందా? అలా బాగుంది కదా. ఇవి ఇలా చూడటం కంటే మనం కట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇది కూడా ఆవులు డిజైన్ వచ్చి, ఇవి చాలా చీరలు తెచ్చాను, లాస్ట్ పీస్ అనమాట. గోమాతలు. ఇవి ఇప్పుడు ఫ్యాషన్ అండి బాగా, పిల్లలకి క్రాప్ టాప్లు కుట్టిస్తున్నారు, పెద్ద పెద్ద లంగాలు గాగ్రాలు ఓణీలు వేస్తున్నారు. బాగుంది ఇది కూడా. అదిగో అలా. దీనికి కూడా పళ్ళు బ్లౌజు, ఇది పళ్ళు పింకు, ఇది చిన్న గోవులు బ్లౌజు.
Screen shot. బాగుంది. ఇది కూడా మంగళగిరే. ఇవి చాలా చీరలు ఇస్తున్నానండి, ఎక్కువ కలర్స్ రావట్లేదు ఇవి. ఇందులో చాలామంది కలర్స్ అడుగుతున్నారు బాగా. ఇది పౌటంచు, సేమ్ అదే ఆరెంజ్ కలర్, బ్లౌజ్ ప్లెయిన్ అలా. ఓకే, శారీ అంతే ఇలా ఉంటుంది, ఎల్లో. చాలా బాగుంది. ఇది కుట్టించేస్తా, వీడియోలు చేయటానికి బాగుంటాయి స్టైల్గా. అప్పుడు అడుగుతారు మీరు కట్టుకున్న చీర బాగుంది, నాకు అలాంటిది కావాలి అని. మనం అనుకున్న కలర్స్ వస్తే చాలా కలర్స్ చేస్తాను కదా నేను వీడియోలు, దొరకటలేదండి. వాడికి ఏది ఆ పాసిబిలిటీ ఉండి వాడి దగ్గర ఏ థ్రెడ్ ఉంటే అదే చేస్తున్నాడు, అంతే కదా. అది ఇది కూడా, ఇది పౌటంచు, ఇది మంగళగిరి పట్టు, ఇది బ్లౌజ్ అండి. పట్టులో కూడా ఇలా గ్యాప్ బార్డర్ వచ్చి ఇక్కడ బార్డర్, ఇక్కడ గ్యాప్, ఈ గ్యాప్లో ఇది ప్రింట్, ఇది పై బార్డర్. ఎంత బాగుంది కలర్ కాంబినేషను చీర. Screen shot. అలాగే ఇది గోల్డ్ బార్డర్ లేకుండా షిబోరి ప్రింట్స్, కింద పైన ప్లెయిన్ కలర్స్ ఇచ్చి మధ్యలో షిబోరి వచ్చింది. అలాగే పళ్ళు వచ్చింది. ఇది పింక్ బ్లౌజ్ వచ్చింది. ఇవి బాగున్నాయండి చీరలు, సరదాగా కట్టుకున్నాకే పట్టు చీర ఫీలింగ్ సింపుల్గా ఉంటుంది. కాస్ట్ తగ్గుతుంది కదా గోల్డ్ బార్డర్ లేనందుకు. దాంట్లో ఇదొక కలరు, ఇది పౌటంచు, సేమ్ అదే ఎల్లో కలర్ బ్లౌజు, శారీ అంతా. ఇది ప్యూర్ పట్టు అండి, చూడండి ఎంత మెత్తగా ఎంత బాగుందో. ఇది శారీ బాగుంది కదా, చాలా బాగుంది. ఇది కూడా మంగళగిరి పట్టు, అదిగో అది శారీ అంతా. ఇది పళ్ళు, సేమ్ అదే colour blouse. Okay, screen shot తీసుకోండి. Screen shot. ఇంతవరకు మంగళగిరి పట్టు, ఒక రెండు మాత్రం హ్యాండ్లూమ్స్ ఉన్నాయి మంగళగిరిలోనే.
హ్యాండ్లూమ్ అంటే కాటన్ అడుగుతారు కొంతమంది, అమ్మ కాటన్ కావాలి మాకు పట్టొద్దు అని. ఇది పింక్ అండ్ లైట్, అంటే మరీ మిల్క్ వైట్ కాదు, కొంచెం క్రీమ్ కలర్లో. ఇది పళ్ళు, సేమ్ అదే వైట్ బ్లౌజ్ వస్తుంది. ఇది పోచంపల్లి చెక్స్ శారీస్ అంటున్నారు ఇవి, మల్టీ కలర్స్. శారీ అంతా పింక్ ఉంటుంది. కింద పైన ఇదిగోండి గోల్డ్ బార్డర్, గ్యాప్ బార్డర్లో కింద పైన గోల్డ్ బార్డర్ వచ్చి ఇది బ్లౌజు, అది పళ్ళు. శారీ అంతా. స్క్రీన్ షాట్ బాగుంది, నాకు బాగా నచ్చింది ఆ చీర. ఇది కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు అండి, గ్రే పళ్ళు, గ్రే బ్లౌజ్ ప్లెయిన్, అదిగో ఇలా గోల్డ్ బార్డరు. శారీ అంతా ఇలాగా ప్లెయిన్ శారీ, కింద పైన ఇలా బార్డర్లో పోచంపల్లి డిజైన్. చాలా అఫీషియల్గా ఉంది చీర, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా బాగుంది. కొన్ని ఛానల్స్ నేను ఏ వీడియో చేస్తే ఏ చీర ఆ చీర చూపించేస్తున్నారండి. మీకు ఎక్కడ బాగుంటే అక్కడ కలర్ కాంబినేషనా, క్వాలిటీయా, మెటీరియలా చూసుకుని మీకు అందరి దగ్గర కొనండి, బాగుంటాయి. ఓకే, అంతవరకు మంగళగిరి పట్టు ప్రింట్లు వచ్చాయి. ఇంక ఇక్కడి నుంచి ఉప్పాడ కాటన్ అని చెప్పేసి ఈ కాటను ఈ గోల్డ్ బార్డర్తో డిజిటల్ ప్రింట్స్. ఓకే, శారీస్. ఇది నేను మట్టి కలర్ మట్టి కలర్ అని చెప్తాను కదా, చెప్పాలంటే సపోటా కలర్ అనుకోవచ్చు. ఇది డిజిటల్ ప్రింట్తో ప్లెయినే బ్లౌజ్తో, ఇదిగో ఇది ప్లెయిన్ బ్లౌజు, సేమే వస్తాయి. ఇవి డాగులు ఏమి కాదండి, గెంజులు అలా ఉంటాయి. ఒకలా అనుకోవచ్చు లైట్గా డార్క్గా ఉందని, దానివల్ల ఇబ్బంది అయితే ఏముండదు. ఒకవేళ నచ్చలేదు అంటే మానేయచ్చు కొనుక్కోవటం. ముందే చూడండి, చెప్పాను. చీర బాగుందని ఆర్డర్ చేసి బ్లౌజ్ బాగాలేదు అలా ఇలా చెప్తే నా వల్ల కాదు. రిటర్న్ ఆప్షన్ అయితే అసలు డ్యామేజ్ ఉంటే తప్ప రిటర్న్ ఆప్షన్ ఉండదండి చీర. నచ్చితే కొనుక్కోండి. ఇది షేడెడ్గా వచ్చి అలాగే వస్తుంది చీర మెటీరియల్. మనం డై చేసినప్పుడే కొంత పట్టుకోకపోవచ్చు కొన్ని చోట్ల ఫోల్డ్లో. అది చీర స్క్రీన్ షాట్. లైట్ డార్క్ కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా అలా ఉన్నా కటింగ్లో పోతుంది, అదొకటి. ఇంకా అన్నీ ఓపెన్ చేయనే సేమ్ ఇలాగే ఉంటాయి చీరలు. దాంట్లో ఇది ఫ్లవర్ కలర్ గ్రే, ఇదిగోండి గోల్డ్ బార్డరు. వీటిని ఉప్పాడ కాటను అని పేరు.
మెటీరియల్ చాలా బాగుంది. కొంచెం ఒక్కో చోట ప్రింట్ల దగ్గర లైట్ అండ్ డార్క్లు ఉంటాయి, అంటే ఈ మెటీరియల్కే అలా వస్తాయి. అందువల్ల మీరు ప్రింట్ సరిగ్గా అవ్వలేదు అనుకుని అలా అనుకోక్కర్లేదు. ప్లెయిన్ అనేటప్పటికే కనిపిస్తుంది, మళ్ళీ ఇలా డిజిటల్కి కనిపించదు. ఇవి నేను కాటన్ కోటల్లో కూడా ఈ ప్రింట్లు ఇచ్చాను. ఎంత బాగుంది చీర. ఇది మొత్తం చీర అంతా ఉప్పాడ కాటన్ చీరలు అండి ఇవి. ఇది బ్లౌజు. ఓకే, మంచి గ్రీన్, పసిరి గ్రీన్. ఇంక ఇవన్నీ ఓపెన్ చేయని బార్డర్ ఏ కలర్ వస్తే అదే బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది డిజైన్. ఇదిగో, అంటే మీకు కొంచెం డిజైన్ తెలుస్తుందని ఓపెన్ చేస్తున్నాను అంతేగాని. అదిగో ఇది మంచి ఇంకు బ్లూ ఉప్పాడ కాటన్ చీరలు అండి ఇవి. ప్లెయిన్ బ్లౌజులు వస్తాయి. బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజులు వస్తాయి. ఓకేనా? స్క్రీన్ షాట్, స్క్రీన్ షాట్ తగ్గిపోయాను ఈ మధ్యన అనట్లేదే, ఇప్పుడు అంటాను. అదిగోండి బ్లాక్, ఇది నాదే, ఇది నాదే. ఇది వైలెట్ కలర్, వంగపూ రంగు, అదే వంగపూ రంగు బ్లౌజు. ఇదిగోండి బ్లాక్ బ్లౌజుకు చూసారా, బిన్ని క్రేప్ చీరలు ఉండి ఇలాగా 35 ఏళ్ల క్రితం. అప్పుడు బిన్ని క్రేప్ చీరలు బార్డర్ ఇప్పుడు కూడా నా దగ్గర ఒక పింక్ శారీ ఉండేది, బ్లాక్ అండ్ పింక్. ఆ శారీ పాడైపోతే నేను బార్డర్ చింపి దాచుకున్నాను, ఏదన్నా చీరకు వేయిందామని. ఎక్కడ ఖాళీ, ఎంత ఉందో మైండ్లో వర్క్ చేయాలి అని, డిజైన్ చేయాలని, టైం సరిపోవట్లేదు. ఇంకో 20 గంటలు ఉంటే కూడా నాకు టైం సరిపోదు. ఇదండి స్క్రీన్ షాట్. ఇవన్నీ ఇంకంతే. ఇది కూడా ఈ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది, బాగుంది కదా. ఇంక ఇవి ఓపెన్ చేయక్కర్లేదు, బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా అంతే. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైలే ఫ్లవర్. ఇలా ఓపెన్ చేస్తే కొంచెం చీర వివరం తెలుస్తుందని కొన్ని చూపించాలి. అదిగో అలా ఉంటుంది ఫ్లవర్. ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజు. బాగుంది కదా, ఓపెన్ చేస్తే అందంగా ఉంది మరి నిజంగానే. <laughs> మడతలు పెట్టలేక. స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసేటప్పుడు బార్డర్ కనిపించకుండా తీయకండి, నాకు కొన్ని కొన్ని తెలియట్లేదు. బార్డర్లు కూడా కింద బార్డర్తో సహా చీర స్క్రీన్ షాట్ తీయండి. ఓకే, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఓపెన్ చేయలేదు కదా మీకు. ఆల్ ఓవర్ నేను అస్తమాన్ చెప్తాను, మనం గులాబీ అంట్లు వేస్తే పందిరికి ఎక్కిస్తే చిన్ని చిన్ని గుత్తుల కింద పూస్తాయి పువ్వులు. చిట్టి గులాబీలు అని పేరు. అదిగో చీర బాగుందా? ఇది ఉప్పాడ కాటను గోల్డ్ బార్డర్తో.
ఇది కూడా అంతే, ఎంత బాగుందో చీర మెటీరియల్, మంచి బరువుగా ఉంది, అంటే క్వాలిటీ హెవీ. అదిగో హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఈ బార్డర్ ఏదైతే ఉందో పళ్ళు అదే కలర్ బ్లౌజు. ఓకేనా? మంచి బ్లూలో కూడా చాలా బాగుంది, రోలింగ్ బాగుందండి చీరలో. లైట్గా గెంజి పడుతుంది వీటికి. మనం అన్న వార్చుకుని గెంజి పెట్టేసుకోవచ్చండి. డ్రై వాష్లు గోంగూరలు ఏం అవసరం లేదు. అదిగోండి మనం వాష్ చేసుకుని, కానీ మెయింటెనెన్స్ బాగుంటే ఇప్పుడు గెంజి పెట్టిన చీర డాబా పైన ఆరేసుకుంటాం మనం, ఒక గంట వదిలేసాక తెచ్చేసుకోవాలండి. ఇంకా సాయంత్రం వరకు ఆ చీర వదిలేసి పక్కింట్లో కబుర్లు ఇచ్చి కూర్చుంటే చీర ఎలిసిపోతుంది. పద్మగారి దగ్గర చీర కొన్నాను రంగు ఎలిసిపోయింది అంటారు మళ్ళీ నన్నే. మీ మెయింటెనెన్స్ని బట్టే చీర మన్నుతుంది. ఓకేనా? నా దగ్గర 20 ఏళ్ళ నాటి చీర కూడా ఇంత కూడా రంగు దెక్కుండా ఇప్పుడు కూడా అలా ఉంటుంది. ఒకసారి ఒకే రోజు గెంజి పెట్టేసుకుంటానండి 10 చీరలు నేను. ఇది నాదేనండి చీర, దీనికి గెంజి లేదు, మెత్తగా ఉంది. ఓపెన్ చేసేయటం, కట్టేసుకు చూసేయటం అన్నీ అయిపోయింది. కట్టేసుకుని కూడా చూస్తాను, అందుకే ఎవరికి ఇవ్వను. ఇది బ్లౌజు, శారీ అంతా ఇలా ఉంటుంది. అంటే చీర కట్టుకోవడం కంటే లాంగ్ డ్రెస్ కుట్టించుకుందామని బాగుందనేసి నచ్చింది. ఈ కలర్ బాటమ్ వేసుకుంటే గౌన్ మోడల్లోని మా టైలర్ బాగా కుడతాడు. హైదరాబాద్లో ఒక అబ్బాయి ఉన్నాడు, కాకపోతే చాలా కాస్ట్. కుట్టిద్దాం, మెటీరియల్ బాగుంది, కాస్ట్లీది కదా. ఇది కూడా అంతే, ఈ సేమ్ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ కలరే వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఉప్పాడ కాటన్లో గోల్డ్ బార్డర్లు అండి. ఇందాక ఇందులో ఓ చీర చూపించాను మీకు, అది లైట్ కలర్, ఇది డార్క్ కలర్. అదిగోండి కలరే వేరు. ఇదే బ్లౌజ్ వస్తుంది ఈ కలర్. శారీ అంతా వచ్చేసి అలా ఉంటుంది. బాగుందా? Screen shot. ఇది బ్లౌజ్ అన్నమాట, ఈ కలర్. అదిగో ఇది ఎంత బాగుందో కదా. ఇలాంటివి బాగుంటాయండి చీరలు కట్టుకుంటే కూడా చాలా అందంగా ఉంటుంది. అదిగోండి ఇదే బ్లౌజ్ వస్తుంది. అదిగో బ్లౌజ్ బాగుందా? అదిగో రేటు తక్కువ కావాలనుకుంటే పక్క ఛానల్స్కి వెళ్ళండి, క్వాలిటీ కావాలనుకుంటే పద్మగారి దగ్గరికి రండి. ఓకే. <laughs> అది ఇది కూడా చాలా, ఇది కాటన్ కోట అండి. నేను ఇది మొన్న వీడియోలో చేస్తే ఎవరో కావాలని అడిగారు ఇది బ్లౌజు, అందుకని మళ్ళీ తెప్పించడం జరిగింది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు పింక్, భలే ఉంది. బార్డర్ కలర్ చాలా అందంగా ఉంది. ఇది కాటను కోట. Screen shot. నేను ఆ వైట్కేమో గౌన్కి వెళ్తాను, దీనికేమో చీరకి వెళ్తానండి. నేను లంగావోణి స్టైల్ చేయమని చెప్పొచ్చాను, చేయట్లేదు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, శారీ అంతా ఈ చామంతి కలర్ లాగా, ఇది శారీ అంతా బాగుందా? సేమ్ కలర్స్ వస్తున్నాయి. కొంచెం అంటే లైట్లు ఉంటాయి రెండు వైపులా, కొంచెం బ్రైట్గా కనిపించిన చీర మాత్రం బయట కళ్ళు పెట్టి చూస్తే మాత్రం చాలా బాగుంది. ఇంకా నా అదృష్టం ఏంటంటే కొంతమంది మాకు చీర కావాలి, మీ కళ్ళుతో చూస్తారు కాబట్టి మీకు నచ్చింది పెట్టేయండి అమ్మ నాకు అని నాకే వదిలేసి కస్టమర్స్ ఉన్నారు. ఇది ఇక్కడ నుంచి ఇంకా క్రేపులు స్టార్ట్ అయినాయి. ఇదిగోండి, ఇది crepe. Okay, black and white చీర. ఇది ఇవి వీటికి మీ గురించి మీకు ఎక్కువ చెప్పక్కర్లేదు. ఇక్కడ నుంచి పింక్ అండ్ బ్లూ చీర, ఇవి క్రేపులు. అంటే ఇందులో మూడు రకాల ఐటెంలతో మీ ముందుకు వచ్చాను అనమాట. ఇది బ్లూ అండ్ రస్ట్ కలర్, అటు ఇటు బార్డర్లతో క్రేప్ శారీస్ అనమాట ఇవి. ఓకే, ఇది చూడండి ఎంత బాగుందో, rust and blue colour opposite, పెద్ద బార్డర్, ఆపోజిట్ కాదు పెద్ద బార్డర్. ప్రింట్లు చూడండి ఎంత బాగున్నాయో. Screen shot. నేను కస్టమర్స్ని ఉద్దేశించి మాట్లాడుతున్నానండి, నన్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారని అనుకుంటారేమో ఎవరన్నా. ఎవరిని నేను ఉద్దేశించి ఏ విషయాలు చెప్పను, నా ఛానల్ వరకు నేను చూసుకుంటాను. నేను కస్టమర్స్కి శారీస్ ఎలా అందించాలి, ఏం కలర్స్ ఇవ్వాలి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, నా దిష్టి అంతా అలాగే ఉంటుందండి. నాకు ఇంట్రెస్ట్ బాగా చీరలంటే. ఓకే, నేను కస్టమర్స్కి చెప్తాను క్వాలిటీ కావాలంటే పద్మగారి దగ్గరికి, అసలు నేను చెప్పక్కర్లేదు, వాళ్ళే చెప్తున్నారు. నాకు సర్టిఫికేట్ ఇచ్చేసారనమాట, సూపర్ క్వాలిటీ అని. నాకు అది చాలు. రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్ చాలా ఇష్టమైన చీరలు అన్నట్లు ఫస్ట్ కాంబినేషన్, ఇష్టమైన కాంబినేషన్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, చిన్న డిజైన్ పింక్.
బిస్కెట్ కలర్ భలే ఉంది. చిన్న డిజైన్లు ఇష్టపడే వారికి. ఇప్పుడు తణుకు నుంచి వస్తారు ఒక కస్టమరు, 4-5 చీరలు ఆవిడ, ఒకటి కాదు. మా అక్క అమెరికా వెళ్తున్నారండి, తణుకే పక్కనే. అది నాకు ఈ ఊరు ఆ ఊరు అని లేదండి, అమెరికాలు విదేశాలకు ఆడించి ఛానల్ ఎంతవరకు చూస్తారో అన్ని ఊళ్ళ నుంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కస్టమర్స్ ఉన్నారు. మెయిన్గా అమెరికాలో ఎన్ని దేశాలు ఉన్నాయో, ఇటలీ నుంచి కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళు హైదరాబాద్లో చుట్టాల ఇంటికి పంపించమంటాం, వాళ్ళ పేరెంట్స్ ఇంటికి పంపించమంటాం. అలా ఒక్కసారి కొన్నా నా కస్టమరే వారు, అంతే కదా. అంతే. ఎంత బాగుందో లంగావణి స్టైల్ అండి ఇది. కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది అట్లా. ఈ కలర్ గ్రే అండ్ రస్ట్. నాకు బిజినెస్ కంటే కూడా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటే పద్మ గారు మీ సెలక్షన్ సూపర్ పద్మ గారు అంటారు చూసారా, చాలా హ్యాపీ నేను ఆ విషయంలో. ఇదిగోండి, ఇది కూడా మంచి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి భలే ఉంది, క్రేప్ శారీ. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించినవన్నీ ఇవి క్రేప్ శారీస్ అండి. అదిగో రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్, నాకు ఇష్టమైన కలర్ అని చెప్పాను కదా, ఇదే బాగుంది. సూపర్ కాంబినేషన్, పింక్ అండ్ మంచి గ్రీన్, అది భలే ఉంది చీర. Okay, screen shot. ఇది కూడా మంచి ఇంకు బ్లూ, మంచి బ్లూ అండ్ మంచి పింక్, లంగావణి స్టైల్ అండి ఇది. కుచ్చిళ్ళలో పెద్ద టెంపుల్, పళ్ళు బ్లౌజు పింక్, శారీ అంతా బ్లూ. వావ్, ఎంత బాగుందో చూడండి కలర్. కరివేరు కలర్, మంచి వైలెట్లో డార్క్, మంచి ప్యారెట్ గ్రీన్. ఇవన్నీ క్రేప్ శారీస్. ఓకే, ఇది మంచి ఆరెంజ్, లైట్ ఆరెంజ్ షేడ్, మంచి పింక్. ఇది కూడా క్రేప్ శారీస్ అండి. ఇవన్నీ క్రేప్లు. కొన్ని మంగళగిరి పట్లు, రెండో మూడో హ్యాండ్లూమ్స్, అవేమో ఉప్పాడ కాటన్స్ ప్రింట్లు, ఒకటో రెండో కాటన్ కోటాలు, మిగిలిన చీరలన్నీ క్రేపులు. ఇవేనండి శారీస్ అన్నీ. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. శారీస్ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇంటికి వచ్చాక ఇలా ఉంది అలా ఉంది రిటర్న్ చేస్తామంటే నేను వాపసు డ్యామేజ్ ఉంటే తప్ప రిటర్న్ ఆప్షన్ లేదండి. మీరు 1కి 4 సార్లు ఆలోచించుకోండి. బాగా నచ్చితే పర్లేదులే అనుకుంటేనే ఆర్డర్ చేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.